చిన్న డాడీ నువ్వు ఆనవా?
స్వర్ణగిరి ఎంటర్ అయినా ఫుల్ ఎంజాయ్.
ఇటు జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మనకు ముందు చూసుకున్నట్టయితే ఒక టెంపుల్కి సంబంధించినటువంటి వ్యూ అయితే కనిపిస్తుంది కదా. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ సింబల్ అయితే నొక్కండి దయచేసి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోవట్లేదు. ప్రస్తుతం మనం ఇప్పుడు ఈ టెంపుల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. చాలా బాగుంటుంది చూడండి. ఎందుకంటే ఇంకా ఈ యొక్క టెంపుల్ను చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఈ యొక్క వీడియో ద్వారా కానీ ఇంకా ఉండేటువంటి వీడియోస్ ద్వారా కానీ తెలుసుకొని వెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉంటుందని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనకు ముందు చూసుకున్నట్టయితే మెయిన్ గేట్ అయితే కనిపిస్తుంది కదా, అదే అన్నమాట లోనికి ఎంట్రీ అయ్యేటువంటి గేట్ అదే అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మనకి ఇక్కడ ముందు చూసుకున్నట్టయితే స్వామివారి పాదాలు అయితే కనిపిస్తున్నాయి కదా, చాలామంది మొక్కుతున్నారు చూడండి, చాలా బాగున్నాయి. అంటే స్టార్టింగే ఈ యొక్క ఎంట్రీలో అయితే ఇదైతే అరేంజ్ చేయడం అయితే జరిగింది.
ఇక్కడ స్వామివారి పాదాలకు నమస్కారం చేసుకున్న తర్వాత అయితే బ్యాక్లో చూసుకున్నట్టయితే లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది. వ్యూ చూడండి, చాలా బాగుంది. ఇప్పుడు మనం దీని నుంచి వెళ్ళి లోనికైతే వెళ్ళాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, మేము ఈ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి రావడం అనేది ఇదే మొదటిసారి అన్నమాట. చూస్తూ ఉంటే వెనకాల ఈ యొక్క టెంపుల్కి సంబంధించినటువంటి వ్యూ లొకేషన్ అయితే మాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. ఇంతకీ మేము వచ్చిన టెంపుల్ ఏంటి ఎక్కడ అనుకుంటున్నారు కదా, ఇది స్వర్ణగిరి టెంపుల్ అన్నమాట. స్వర్ణగిరిలో అయితే టెంపుల్ ఈ మధ్యనే ఒకటి కొత్తగా అరేంజ్ చేశారు కదా, శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. చాలా బాగుంది, లొకేషన్ కూడా అద్దరిపోయే విధంగా ఉంది. అందుకని చెప్పేసి అయితే మేము ప్రత్యేకంగా కొంతమందిని కలిసి ఒక వెహికల్ అయితే తీసుకొని ఈ యొక్క టెంపుల్కి రావడం అయితే జరిగింది. ఇక్కడ మన ముందు చూసుకున్నట్టయితే మా చిన్న బాబు ఉన్నాడు కదా, మా చిన్న బాబు ఒక కొటేషన్ అయితే అన్నాడు. చాలామందికి తెలిసినటువంటి విషయం ఆ కొటేషన్ అయితే చూడండి, చాలా బాగుంది.
మమ్మీ స్వర్ణగిరి వచ్చిన.
మమ్మీ స్వర్ణగిరి వచ్చిన.
ఇక్కడైతే వాస్తవానికి మనం ముందు చూసుకున్నట్టయితే సురేంద్రపురికి వెళ్ళేటువంటి ఎంట్రీ అయితే కనిపిస్తుంది కదా, ఇదే మొదటిగా చూడడం అయితే జరిగింది. కానీ స్వర్ణగిరి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ముందుగా స్వర్ణగిరి టెంపుల్ని అయితే చూసేసాము. కాబట్టి దీనికి చూడడానికైతే పూర్తిగా సమయం అయితే సరిపోలేదు. ఓవరాల్గా పై పైన అయితే చూసేసాము. చూడండి, కొంతవరకు అయితే చూపించడం అయితే జరిగింది ఈ వీడియోలో అయితే. దానికి సంబంధించినటువంటి వ్యూ లొకేషన్ అయితే ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ సురేంద్రపురి లొకేషన్ మొత్తం చూడాలంటే కనుక ఒక రోజు సమయం అయితే పడుతుందని చెప్పారు అక్కడ ముందు ఉండేటువంటి వాళ్ళైతే. అందువల్ల ఈ యొక్క సురేంద్రపురిని పై పైన కొంతవరకు అయితే చూపించడం అయితే జరిగింది. ఎందుకంటే మేము స్వర్ణగిరి కంప్లీట్గా చూడాలనే ఉద్దేశంతో అయితే ఇది పై పైన చూసి వెళ్ళిపోయాము. ఎందుకంటే మరొకసారి దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియోను చేసేద్దామనేటువంటి ఉద్దేశంతో దీన్ని అయితే వ్యూ లొకేషన్ అయితే పూర్తిగా అయితే చూపించలేకపోయాము.